శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్యయోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. సరస్వతీదేవి చేతిలోని వీణను కచ్చపి అంటారు. కచ్చపి నాదం మహామధురం. ఒకసారి అమ్మవారు కొలువు తీరి ఉండగా సరస్వతీదేవి తన వీణని వాయించి కచేరీ చేసింది. ఆ మధుర నాదానికి అమ్మవారే కాక కొలువులో ఉన్న దేవీ దేవతలంతా పరవశించిపోయారు. అప్పుడు అమ్మవారు సరస్వతీదేవిని ప్రశంసిస్తూ కొంతసేపు మాట్లాడింది. ఒక్క క్షణకాలం సభ మొత్తం పరవశత్వంతో నిశ్చేష్టురాలైపోయింది. ఎందుకంటే అమ్మవారి మాటలు సరస్వతి వీణ కచ్చపి నాదాన్ని మరిపిస్తూ 100 రెట్లు ఎక్కువైన మాధుర్యంతో ఉన్నాయి. అమ్మవారి పలుకులు మహామధురాలు, సుస్పష్టాలు, రమ్య మనోహరాలు. ఇక్కడ సరస్వతీదేవి వీణను కించపరచటం కాదు, అమ్మ వాక్కుల మాధుర్యం ఎంత గొప్పదో తెలియచేయటమే ఈ నామం యొక్క అర్థం. ఏ అక్షరాన్ని ఎక్కడ నుండి పలకాలో, ఏ స్వరం ఎలా ఉచ్చరిస్తే మాధుర్య మహిమ ఉంటాయో అమ్మవారు ఉచ్చరించి లోకానికి నేర్పింది. నమఃశివాయ చ నమఃశివాయ. బలం గురోర్ ప్రవర్తతాం.